మంచి టాలెంట్. ఇతను చిరంజీవి గారి కంటే చాలా మంచి అభిమాని అనమాట. అప్పుడు ఓయమ్మ అసలు ఒకరు కాదు, ముగ్గురు కాదు, చాలా మంది అమ్మాయిలతో డాన్స్ చేసేవాడిని నేను చూసేటప్పుడు.
ఓకే.
ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలా మంది డాన్స్ చేసేవాళ్ళు. మేము అప్పుడు ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం.
అనుకున్నారా అప్పుడు? ఒక డైలాగ్.
అనుకోలేదు అసలు. <laughs>
ఇలా అవుతే దాన్ని ఎవరు అనుకున్నారు?
నేనైతే అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు.
మహానుభావు.
ముసలోడే కానీ మహానుభావుడు అని కామెంట్లు చాలా మంది వస్తుంటాయి మాకు.
హ్మ్. హ్మ్.
57కే ముసలోడు అయిపోతారా?
అవరు.
ఎవరు కదా, 70, 80 అయితే ముసలోడు.
హుహు. హ్మ్.
ఇప్పుడు కానీ గుద్దితే రాయి పగలుతుంది.
మీరు ఇంత యంగ్‌గా ఉన్నారు. ఆ! ఎక్కడ ముసలయ్యారు చెప్పండి?
అది
హీరోయిన్ ఏంటి ఇంతే సైలెంట్ ఉంటదా? షూట్‌లో గూడా? అస్సలు మాట్లాడదా? వినయంగా, పద్ధతిగా.
తను ఈ షూట్ చేస్తే పక్కన వాళ్ళు నవ్వు చచ్చిపోవాల్సిందే.
అయ్య బాబోయ్!
షూట్ అంత
ఎందుకు?
అంత అల్లరి చేస్తది, అంత కామెడీ చేస్తది.
అల్లరి అల్లరి పాప.
మరి ఇక్కడ ఎందుకురా ఇంత సైలెంట్‌గున్నావు?
<laughs>
భయపడుతున్నావా? వీళ్ళిద్దరు ఏమైనా భయపెట్టారా? రిస్ట్రిక్షన్స్ పెట్టారా నీకు? మరి?
పాపం బాగా ఏడ్చింది కదా, ఇంకా కొంచెం.
లే అవన్నీ పట్టించుకోరు.
Is
హ్మ్.
wonderful talent women.
హ్మ్.
తను మంచిగా చేస్తారు అసలు. మధుకి డాన్స్కి నేను ఎక్స్ప్రెషన్స్కి బిగ్ ఫ్యాన్ ఆవిడకి నేను.
ఓకే.
<chuckles> తను అంటే ఈవెంట్స్ చేస్తుందన్నమాట, చాలా కష్టపడుతుంది. ఈవెంట్స్ అంటే మామూలుగా నార్మల్ పర్ఫార్మెన్స్ చేయదు. పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం మన మధు పిఎస్పికేకి.
ఓకే. హ్మ్.
ఆయన టాటూ, ఆయన పార్టీకి సంబంధించి కూడా ఇక్కడ మొత్తం టాటూ కూడా వేసుకుంది.
ఆల్రెడీ మేము పరిచయం పెంచేసుకున్నాం పైన వెళ్ళినప్పుడు.
ఓకే, అవునవునా, వేసుకుంది.
ఇంకా అడగల ఆమెని, అంటే మొత్తం మ్యాటర్ ఇంకా అడగల.
హ్మ్. హ్మ్.
సరిగా
వేసుకుంది. తను ఈవెంట్స్లో ఇప్పుడు మన గబ్బర్ సింగ్ గెటప్ ఉంది కదా, ఆ గెటప్ కానివ్వండి, జగదేక వీరుడు అతిలోక వస్తుంది మన శ్రీదేవి గారు, ఆ గెటప్ కానివ్వండి, దేవరా గెటప్ కానివ్వండి, దేవరా గెటప్ కానివ్వండి.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ ఈవెంట్స్లో స్పెషల్ పర్ఫార్మెన్స్ చేస్తది.
బాహుబలి.
నేను అప్పుడు కొంచెం వీడియోస్ చూసేవాడిని అనమాట.
హ్మ్.
ఈ అమ్మాయి అక్కడ అమ్మాయి కాదు, ఎక్కడ అమ్మాయి హిందీ అమ్మాయి బాగా చేస్తుంది, మంచి తెలుగు పాటలకు భలే డ్యాన్స్ చేస్తుంది, చేస్తే బాగుండు అనుకునేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అనుకునేవాడిని కొద్ది రోజులు.
ఓకే.
సడన్గా పొట్టి మామ ఇట్లా ఒక అమ్మాయికి ఎవరికి ఇంట్రెస్ట్ అంట, మన దాంట్లో చేస్తుందంట, అలా చూసేవాడిని అనమాట. ఒకరోజు పొట్టి మామ గారు నాకు వీడియోస్ పెట్టారు, వీడియోస్ కానీ ఫొటోస్ కానీ.
హ్మ్.
ఏంది అంకుల్ ఈ అమ్మాయి నేను ఒకప్పుడు చూసేవాడిని, నేను నమ్మలేదు, ఈ అమ్మాయి ఎందుకు వచ్చింది, ఈ అమ్మాయి ఎక్కడ, ఎవరు నీకు ఎక్కడిది ఎలా తెలిసింది అని అడిగితే, ఖచ్చితంగా ఈ అమ్మాయి వీళ్ళ అమ్మగారు నాతో నాటకాలు చేసింది, ఇంతకుముందు 20 నాటకాల దాకా నేను చేయించాను, నాతో హీరోయిన్గా చేయించాను మన నాటకాల్లో అంటే, నేను అప్పుడు కొంచెం ఆలోచించాను, అయింటదేమోలే అనుకుని చూస్తే తీరా డైరెక్ట్గా చూసేంత వరకు నేను నమ్మలేదు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఓకే.
అలా వెంట వెంటనే స్పాట్ స్పాట్‌గా మాట్లాడుకొని వెంటనే పెట్టాల్సిందే ఈ అమ్మాయిని మన ఛానల్‌లోకి రానిచ్చాల్సిందే అని సడెన్‌గా బస్ ఎక్కి వస్తావా బండి బస్ ఎక్కి వస్తావా సాంగ్ చేపిచ్చేసాను ఒంగోలు దగ్గర.
హ్మ్. <chuckles> హ్మ్. ఓకే.
అలా 1 బై 2 ఒకేసారి 3, 3, 4 సాంగ్స్ చేసాము. ఇప్పుడు మొత్తం కలిసి 7 సాంగ్స్ చేసాము. నెక్స్ట్ రిలీజ్‌కి తనకిష్టమైన సాంగు 'పూల గుమగుమ' సాంగ్ చేసింది.
ఓకే.
సో, వండర్‌ఫుల్ మన చార్మి గారిని దింపేసిందనమాట.
Hot performance.
Hot performance.
<chuckles> హ్మ్.
So, దీనికి గాని చాలా బాగా చేసింది. దీనికి మనోళ్ళందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు. ఉదయ్ గాని, వెంకట్ గాని, మా టీమ్ మెంబర్స్ రాంబాబు గారు గాని, మహేష్ గాని, వీళ్ళందరూ మనకు సపోర్ట్ చేశారు ఆ సాంగ్‌కి.
హ్మ్. హ్మ్.
సో, ఉదయ్ గాని, ప్రతి ఒక్కరికి వాళ్ళకి thank you.
హ్మ్. హ్మ్. మీకు పెళ్ళయింది, పిల్లలున్నారు అంటున్నారు.
అవునమ్మా.
పెళ్ళాం ఫ్రస్ట్రేషన్ లేదా మీకు?
లేదు, లేదు.
హ్మ్.
ఎందుకంటే పిఆర్ మ్యూజికల్ అనే ఛానలు ఇంత స్థాయికి రావడానికి చాలా కష్టాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కష్టాలు. నేను ఆ ఛానల్ మొదలు పెట్టక ముందు మేకలు మేపుకుంటా ఉన్నా.
హ్మ్. ఓకే.
మేకలు మన జీవనాధారానికి మేకలు మేపుకుంటూ కాలం గడుపుతూ ఉండేటప్పుడు అప్పుడు ప్రజలు కలవడం, మేము మాట్లాడుకుని ఆ ఛానల్ని నిర్మించుకోవడం, దాంట్లో చేయడం, ప్రజ్వల్ మేకల పక్కన ఛానల్, దాంట్లో స్కిట్లు చేసాం.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత పిఆర్ మ్యూజిక్ ఛానల్ పెట్టి సాంగ్స్ మొదలుపెట్టాం.
హ్మ్. హ్మ్.
ఆ సాంగ్స్కి ఎండలు కాదు, కురిసే వానలు కాదు, ఎన్నో కష్టాలు పడ్డాం.
హ్మ్.
మంచి మంచి కుసుమా గారు కానీ, ఉషా గారు కానీ,
హ్మ్. హ్మ్.
పండని, రాధని, శైలజ,
హ్మ్.
లాస్య, రౌడీ కర్నూలు రౌడీ పిల్ల, ఇంకెవరు మర్చిపోయినామా,
హ్మ్. <chuckles> మొత్తం ఇంటర్వ్యూ మొత్తం పేర్లు
Cut చేసి
చాలామంది చాలామంది
చెప్పండి.
డెవిలను,
హ్మ్.
దివిలను, కళ్యాణు, వీళ్ళందరూ
హ్మ్.
అమ్ము
చాలా అమ్ము ముఖ్యమైన వాళ్ళంతా.
హ్మ్.
ఈ అందరూ అమ్మాయిలందరూ చాలా కష్టపడి ఈ ఛానల్ ఎదుగుదలకి సాహసించారు.
హ్మ్.
ఆ తర్వాత అమ్మాయి మధు కలవడం,
ఎంట్రీ అయింది. మధు పిఎస్‌కే.
<chuckles> హ్మ్.
ఈ ఛానల్ మంచి ఓపు దొరికింది.
చాలా.
హ్మ్.
కానీ ఎంతో కష్టాలు పడ్డాం. అందరూ కష్టాలు పడి విజయం సాధించేటప్పటికి అందరూ దూరం అయిపోయినారు.
ఎందుకలా?
వెళ్ళారు వాళ్ళు. అంటే ఒక్కొక్కరు కలంతకాలం ఉండలేరు కదా.
అవును.
ఈ ఛానల్ దాటిపెట్టి మనం ఇంకో ఛానల్కి వెళ్ళటం, తన సొంత ఛానల్ నిర్మించుకోవడం, ఈ విధంగా జరుగుతూ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ బిజీలో వర్క్ బిజీ.
బిజీలు ఉన్నారు కదా, జాబులు రావడం ఇలా ఉంటాయి, జరుగుతూ ఉన్నాయి.
హ్మ్.
ఇంతమంది కష్టం మా సబ్స్క్రైబ్ కూడా దీని ఎదుగుదల కారణం కూడా వాళ్ళే. 8 లక్షల సబ్స్క్రైబర్ అంటే వాళ్ళే మాకు ఈ పిఆర్ మ్యూజిక్లో ఎదుగుదల కారణం వాళ్ళే.
హ్మ్.
వాళ్ళకందరికీ ప్రతి ఒక్క యాక్టర్స్ కానీ సబ్స్క్రైబర్ అందరికీ మనస్ఫూర్తిగా మా ధన్యవాదాలు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మధు గారికి మా ధన్యవాదాలు.
ఓకే.
వీళ్ళందరూ కూడా నా వయసుని ఆలోచించలేదు, నాలో ఉన్న డ్యాన్స్ని, నా ఉన్న వ్యక్తిత్వాన్ని, నేను ప్రేమించే గుణాన్ని అన్ని ఆలోచించి నాతో నటించి ఆడి పాడి ఇంతవరకు తెచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ కోవలోని మన మధు పాపకళ నడుస్తుంది.
హ్మ్. జిమ్ ఏమైనా చేస్తారా మీరు?
నేను జిమ్ ఏం చేయనమ్మా, ఇంటికాడ పశువుల కాడ కానీ వాటి కాడ ఇటు నా వ్యవసాయం పనులు నేను చేసుకుంటా.
జిమ్. హ్మ్.
చేసుకుంటారు. అందువల్ల నేను బాగుంటాను. కానీ అప్పుడప్పుడు నొప్పులు వస్తాయి. డ్యాన్సులు వేసేటప్పుడు నీకు నొప్పులు రావంటారు.
అవును, ముడుకులు పట్టే.
అవును, డ్యాన్సులకు అడుగు పెడతాను మా చిరంజీవి సారు, ఈ డ్యాన్సులకు పోయి అడుగు పెడతాను నొప్పులు ఉండవు. పూర్తి అయిపోయేదాకా నొప్పులు రావు నాకు. ఖుషీగా ఉంటా అందరితో, ఎనీ టైం ఎనీ టైం పోరాడుతూనే ఉంటా. అయిపోయిందా ఎక్కడ నొప్పులు అక్కడ పట్టుకుంటాయి.
అబ్బా,
మళ్ళీ తర్వాత
ఎన్ని రోజులు పడుకుంటారా నొప్పులతో?
అంతే, ఒక గంట సేపు అటు ఇటు.
ఇతనితో స్టెప్పులు వేయించడం చాలా ఈజీయా కష్టమా?
ఈజీయే, బట్ కష్టం.
కష్టం.
ఈజీ ఎందుకన్నానంటే డాన్స్ అలోగా చేయగలడు. కష్టం ఎందుకంటున్నానంటే అప్పుడప్పుడు వయసు గురించి మీద పడుతుంది కదా అని ఆలోచిస్తాను.
ఓకే.
కానీ ఆయన తట్టుకొని ఆయన చేయగలుగుతారు. ఇంత ఈ వయసులో కూడా చేస్తున్నాడంటే అది గ్రేట్. నేను అప్పుడప్పుడు ఎందుకు ఇంత సాంగ్స్ ఆపేసి మనం ఇంకేదన్నా ఇంకేదన్నా వేరే వెళ్ళొచ్చు కదా, ఓన్గా ఏమన్నా చేసుకుందాము, ఫిలిమ్స్ ఏమన్నా చేసుకుందాం, షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్ కానీ సాంగ్ ఎల్లకాలం ఎందుకు, ఎంతసేపు సాంగ్స్ అంటే కుదరదు కదా అనుకొని మేము చేసే పాటలు కూడా మాకు డబ్బులు రాదనమాట. ఇంకా వాటి కూడా కానీ మాకు నేమ్ ఫేమ్ వచ్చింది వాటి వల్లే, కానీ డబ్బులు అయితే రావు వాటి మీద. కాపీరైట్స్ వస్తాయి కాబట్టి అందరికీ తెలిసిందే, బట్ తెలియని వాళ్ళు కూడా తెలుసుకోండి.
తెలుసు, అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు ఇప్పుడు.
కానీ తెలియని వాళ్ళు మాకు చెప్తూ ఉంటారు వెనక నుంచి సో మెనీ ప్రాబ్లమ్స్. అసలు చాలా ఇప్పటికి
క్రియేట్ చేస్తారు,
మాతో ఉండే అమ్మాయిల్ని ఇలా చెప్పడం అలా చెప్పడం, వాళ్ళు అమ్మాయిలు వాళ్ళు వాళ్ళతోనే చేయాలంట, వాళ్ళతోనే మా టీంలోనే చేయాలంట, ఇంకొక అమ్మాయి వెళ్ళి చేయకూడదు, బయట వెళ్ళి చేయకూడదు, అలా మేము క్రియేట్ చేస్తామని మా మీద క్రియేట్ చేస్తారు.
ఓకే.
వాళ్ళ డబ్బులు ఇరు, వాళ్ళు ఎందుకు వాడుకుంటారు, మిమ్మల్ని వాడుకుంటున్నారు అమ్మాయిల్ని, మీ అక్కడ వాడుకుంటే వాళ్ళకి ఎందుకు అంత ఫాలోవర్స్ వస్తున్నారు, వాళ్ళకి ఎందుకు అంత ఫేమ్ వస్తుంది, మేము వాడుకుంటే, అది మాత్రం చెప్పండి. సో చాలా మంది అలా కూడా అలా మాయ మాటలు చెప్పి కూడా మా టీం నుంచి చెడగొట్టారు, విడగొట్టారు కూడా కొందరిని. అలా మేము ఫేస్ చేసాం. మేము ఒక సాంగ్ కూడా ప్రొడ్యూస్ చేసి మోసపోయాం. మాకు బాగా అంటే నాతో బాగా ఉండి, నాతో మంచిగానే ఉండి, నాతో నటించి బాగా నా వెనకే ఉండి మంచి గొంతు కోసారు నన్ను.
మంచి గొంతు తడి గొంతు.
తడి గొంతు. ఎస్, తడి గొంతు అంటారు.
పదును లేని కత్తితో
కోసారు, పదును లేని కత్తితో కోసారు. అంత ఫేస్ చేశాను నా లైఫ్లో. బట్ అయినా ఓకే, పోతే పాని, వీళ్ళు కాకపోతే వేరే వాళ్ళు, మన ప్రయత్నం ఆపకూడదు, ఖచ్చితంగా మనం సక్సెస్ తీరాలి. పొట్టి మామని నేను నిలబెట్టేంత వరకు నా ప్రయత్నం ఆగదు. ఎన్ని వచ్చినా ఎన్ని రాని ఆయన నిలబెట్టి ఆయన బిజీ అయిపోవాలి, తర్వాత మనం రంగంలో దిగాలి. అదే నా గోల్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.